హలో అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు కొంచెం బిజీగా ఉన్నానండి, అందువల్ల నేను పోస్ట్ పెట్టలేకపోయాను. ఇప్పుడు మీకు నేను హిందీలో కొన్ని సెంటెన్సెస్ చెప్తానండి, చూడండి. ఇస్కా నామ్ లలిత హై. ఇస్కా నామ్ లలిత హై. ఈమె పేరు లలిత. ఇస్కా అంటే ఈమె యొక్క, ఇతని యొక్క, దీని యొక్క అలా వస్తుంది. ఇస్కాకి ఆపోజిట్ వచ్చి ఉస్కా. ఉస్కా అంటే అతని యొక్క, ఆమె యొక్క, దాని యొక్క అలా వస్తుంది. ఇస్కా నామ్ లలిత హై, ఈమె పేరు లలిత. ఆజ్ లలిత బహుత్ వ్యస్త తీ. ఆజ్ ఈరోజు, లలిత బహుత్ చాలా, వ్యస్త్ వాకి యావత్తు వ్యస్త్, తీ సెకండ్ తీ ఒత్తుతా ఉంటుంది కదా, అందులోది థీ అన్నమాట, సెకండ్ థీ. ఆజ్ లలిత బహుత్ వ్యస్త తీ, ఈరోజు లలిత చాలా బిజీగా ఉంది. ఆజ్ లలిత ఫ్రెండ్ కే ఘర్ గయి. ఆజ్ లలిత అప్ని ఫ్రెండ్ కే ఘర్ గయి. ఈరోజు లలిత తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. లలిత అమ్మాయి కాబట్టి గయి వెళ్ళింది. అదే అబ్బాయి అయితే గయా. ఒక అబ్బాయి అమ్మాయి వెళ్తే గయే. ప్లూరల్లో జెంట్స్ అయితే ఏత్వం వస్తుందండి, ఏత్వం. అబ్బాయి అయితే గయా వెళ్ళాడు, అమ్మాయి అయితే గయి వెళ్ళింది. అబ్బాయి అమ్మాయి కలిసి వెళ్ళినా లేదా ఇద్దరు అబ్బాయిలు వెళ్ళినా గయే వెళ్ళారు. లలితానే రాస్తే మే ఏక్ బోర్డు దేఖా. లలిత దారిలో ఒక బోర్డు చూసింది. దేఖా అంటే చూసింది, చూశాడు, చూశారు, అన్నిటికీ వర్తిస్తుందండి, అందరికీ వర్తిస్తుంది. ఉస్ బోర్డు మే లిఖా హువాకి, ఆ బోర్డులో రాసుంది. లిఖా హువాకి రాసి ఉంది. ఏమని? బాగ్ ఘూమ్నే వాలా ప్రాంత్ హై. బాగ్ మామూలు బా సెకండ్గా బాగ్ ఘూమ్నే వాలా ప్రాంత్ హై, పులి సంచరించు ప్రాంతం. లియోపార్డ్ బేరింగ్ ఏరియా అని ఉందన్నమాట. ఓకేనా అండి?